ఆయుర్వేద షాపు. ఇక్కడ మీకు వాళ్ళు సుప్రసిద్ధమైన సీనియర్ ఆయుర్వేద పండితులు. ఇది మీకు ఎర్రగడ్డలో ఉంటుంది ఆయుర్వేద shop. Narasimharao Chaudapudi shop. Cell number 8790459728. ఇక్కడ శృంగార ఔషధాలు ఉంటాయి. ఆ తర్వాత షుగర్ ఉంటుంది, బీపీకి ఎవ్రీథింగ్ ఉంటాయి. అక్కడ చూడండి, అక్కడ ఒక ఆయిల్ ఇస్తుంటాడు దూరంగా చూడండి, పోస్తున్నాడు. ఆయిల్ అనేది సర్వరోగ నివారణ. ఇట్లా చూడండి, ఎలా ఉంటుందో చూడండి ఆయిల్. ఈ ఆయిల్ జలుబు, తుమ్ము, దగ్గు మొత్తం సర్వం నివారిస్తుంది. షుగర్ మందు కూడా అమ్ముతారు ఇక్కడ. ఇక్కడ అమ్మని మందు లేదు, అంత ఎక్కువగా. అది ఆ బాటిల్లో తీసుకొచ్చి ఆ ఆయిల్ మనకి ఇస్తాడు. ఆయిల్ బాటిల్స్ చూడండి, ఒకటి పెద్దదేమో 150, చిన్నదేమో 100. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు, ఫోన్ చేయొచ్చు. అదే షుగర్ మందు కూడా కొద్దిగా ఇవా, షుగర్ మందు కూడా ఇస్తాడు చూడండి. వాటిలో కవర్ చేసి ఇస్తాడు. చాలు, షుగర్ మందు కూడా. ఆ షుగరు మందు అనేది చాలా హై అండ్ షుగరు లెవెల్స్ని పడగొడుతుంది. చూడండి, చేతులు కడుక్కుంటున్నాడు, ఎందుకంటే ఇందాక ఇచ్చిన మందు అంత పవర్ఫుల్. ఈ మందు అసలు ఒకటి వాసన చూసారంటే కరోనా లాంటి పెద్ద పెద్ద రోగాలను కూడా పోగొడుతుంది. ఇది మందు. ఈ మందు ఏంటి ఎందుకని కూడా మనం మీరు ఊహించలేరు. ఎలాంటి రోగాలను పోగొడుతుందని కూడా మీకు ఐడియా ఉండదు. అంత భయంకరమైన రోగాలను పోగొడుతుంది. ఇప్పుడు అక్కడ షుగర్ మందు ఇస్తున్నారు. షుగర్ ఎంత లిమిట్గా ఇయ్యి. 200 ఏ అంత వద్దులే, ఒక 100కి. నేనైతే దీనిలో కొద్దిగా పోసుకొని ఆ మందుని తాగుతా ఈ రోజంతా. ఎందుకంటే షుగర్ లెవెల్స్ ఎక్కువైపోతున్నాయి అనిపిస్తే ఈ షుగర్ మందు తీసుకోవడం అనేది ఒక అలవాటు చాలామంది. ఇది నరసింహరావు చౌదాపూడి షాప్. అవేవో మిక్సీ కలుపుతాడు ఆ రెండు.
అవి రెండు కలిపి కొద్దిగా దీనిలో కూడా పోయి. గ్రాములు ఎన్ని గ్రాములు అది? ఆహా, ఓహో, దో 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 దీనిలో కొద్దిగా పోయి, కొద్దిగా పోయి దీనిలో అది.
నిమిషాలలో
ఆ?
నిమిషాలలో.
తాగుతా. కొద్దిగా దానిలో పోయి. పడిందా? తాగితే అదొక ఇది. ఎంత?